నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
గోపీనామంతికే క్రీడన్ భగవాన్ లోకభావన క్రీణిధ్వం భోఫలానీతి వచశ్రుత్వాతు సత్వరః కళాభ్యాం ధాన్యమాదాయ యయౌ సర్వఫలప్రదః. ఒకప్పుడు కృష్ణ పరమాత్మ గోపకాంతలు చప్పట్లు కొడుతూ ఉంటే చప్పట్లకు అనుగుణంగా డ్యాన్స్ చేస్తున్నట్టండి. అది చూసి దేవతలకి కళ్ళ నీళ్ళు వచ్చేట. ప్రపంచాన్నంతటి నువ్వు ఆడిస్తుంటే నిన్ను ఈ గోపకాంతలు ఆడిస్తున్నారా స్వామి, నువ్వు ఎలా ఆడిస్తే అలా నడుస్తుంది ప్రపంచం, వాళ్ళు ఎలా ఆడిస్తే నువ్వు అలా ఆడుతున్నావా, వాళ్ళకి ఎంతటి భాగ్యాన్ని ఇచ్చేవయ్యా అనుకుంటున్నట్టు దేవతలు అదృశ్య శరీరాలతో. మొత్తానికి అలా ఆడుతున్న కృష్ణ పరమాత్మ సరిగ్గా వీధిలో పళ్ళు అమ్ముతూ ఒక ఆమె క్రీణిధ్వం భో ఫలానీతి అన్నదిట. అంటే పళ్ళోయమ్మ పళ్ళు కొనండి అని వస్తుంది ఆమె. ఈ ఆడుతున్న కృష్ణుడు ఈ సందడి చూసి పరుగు పరుగున వెళ్ళి ఇంట్లో ఉన్న ధాన్యాన్ని తన చేత్తో పట్టుకుని ఓ పళ్ళు ఇలా రా కొంటానన్నట్టండి. ఇక్కడ ఈ లీల చాలా అద్భుతంగా వర్ణిస్తున్నారు ఇక్కడ మూలంలో. చేత్తో ఆయన పిల్లవాడు, ఆయన యొక్క దోషులకి ఎంత వస్తాయండి ధాన్యం, వచ్చినంత పట్టుకొచ్చాడు. ఓ పళ్ళు ఇలా రా అని ఆమె ఆ బుట్ట పట్టుకొచ్చింది, పళ్ళ బుట్ట పట్టుకొచ్చి ఆ అరుగు మీద పెట్టి కృష్ణుడిని చూసింది రండి. ఎలా కనబడుతున్నాడంటే ఒత్తుగా పొద్దుగా ఉన్నటువంటి ముద్దైన కృష్ణుడిని చూడగానే ఆమె అన్నీ మర్చిపోయిందిట. ఆ మర్చిపోయిన తల్లి ఎందునైనా పళ్ళు తీసుకో అంటే ఆయన ఇదిగో ఈ ధాన్యం తీసుకో అన్నట్ట. అంటే ఎంత ధాన్యం ఇస్తే అంత పళ్ళు ఇవ్వాలి. ఈ ఒక్క లీలలో ఎన్ని రహస్యాలు చెప్తున్నాడో చూడండి. కృష్ణ పరమాత్మ ఈ ధాన్యాన్ని అందులో పోసి పళ్ళు అందుకున్నట్ట. ఆమె కృష్ణుణ్ణి చూస్తూ ఇస్తున్న పళ్ళని చూడట్లేదు, ఎవరికి ఇస్తుందో ఆ కృష్ణుణ్ణి చూస్తోంది. ఈ ఒక్క లీలలో భక్తుడు ఎలా ఉండాలి, అర్పణ ఎలా ఉండాలో చూపిస్తున్నాడు ఇక్కడ చూడండి. ఏ పళ్ళు ఇస్తున్నానా, ధాన్యానికి తగ్గ పళ్ళు ఇస్తున్నానా, ఇవేమీ చూడట్లేదు. ఆమె పరమాత్మకి ఇస్తున్నానన్న భావంతో ఆయన అందుకుంటున్నాడు, ఇస్తోందిట. ఆయన చేతులనగా ఎంతండి, మొత్తానికి ఎలా ఇచ్చిందంటే మొత్తం బుట్ట ఖాళీ అయిపోయింది రండి. ఆ రెండు చేతులతో అన్ని పళ్ళు ఎలా అందుకున్నాడు ఆయనకే తెలియాలి. పైగా ఇక్కడ ఆమె ఆయన ఏమిస్తున్నాడో చూడట్లేదు, తాను ఇవ్వడమే చూస్తాం. చూడండి ఇక్కడ సాధారణంగా అమ్మేటప్పుడు ఏం జరుగుతుందండి, అవతల వాడు ఏమిస్తున్నాడో చూసి దాన్ని బట్టి అమ్ముతాం. అప్పుడు బార్టర్ సిస్టమ్ ఉండేది కనుక వస్తు వినిమయ పద్ధతి ఉంది. కానీ ఇక్కడ ఆయన ఏమిస్తున్నాడో చూడట్లేదు, తానిస్తున్నదే చూస్తుంది. కనుక భక్తిలో కూడా పరమాత్మ ఏమిస్తున్నాడు అనేది నువ్వు చూడడం కాదు, నీ యొక్క సమర్పణమే ఇక్కడ కనబడాలి. ఇది దీనిలో చూపిస్తున్న ఆంతర్యం. మొత్తానికి ఆయన ధాన్యం పోశాడు, ఈమె పళ్ళబుట్ట ఖాళీ వస్తానబ్బా లోపలికి పరిగెత్తట. అప్పుడు ఆమె చూసుకుందిట, ఆయన ఏ బుట్టలో ధాన్యం పోశాడో ఆ బుట్ట అంతా రత్నములతో నిండిపోయిందిట. మొత్తంగా కూడా ఇక్కడ రత్నాలతో నిండిపోయింది. ఆశ్చర్యచకితురాలైంది. అంటే ఆయన ఇచ్చేది ఆయనకే తెలుసు. అందుకే ఇక్కడ సర్వఫలప్రదాహ అని ఒక మాట వేశాడు. అందరికీ ఫలాలు ఇచ్చేవట. ఈ పళ్ళన్నీ తీసుకెళ్ళి ఏం చేశాడు, ఎంతసేపు తనను ఆడించారే ఆ గోపకాంతులందరికీ పంచిపెట్టేటండి. ఈ లీలలో ఎన్ని విశేషాలు చెప్తున్నాడు ఇక్కడ చూడండి. ఫలప్రదాహ, పరమాత్మ చేతిలోంచి ఫలాలు అందుకున్నారు వారందరూ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.